ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబము, ప్రతి మనుషుడు జాగ్రత్త పడవలసిన సమయం వచ్చింది. ఒక తండ్రి తన పొలము కొరకు బోరుబావిని తవ్వితే అదే బోరుబావులో తన కొడుకు పడి మరణించాడు. ఎలా మరణించాడంటే ఊపిరాడక భయంకరమైన పరిస్థితుల్లో ఉక్కిరి బిక్కిరై మరణించాడు. అదెందుకండి మనకు చెబుతున్నారు అంటే, ఈ రోజు ప్రతి మనిషి కూడా అదే రీతిగా మరణించే సూచనలు మనకి ఎక్కువ కనబడుతున్నాయి. బోరుబావులో పడిన కుమారుని ఎలాగైతే తన తండ్రి రక్షించుకోలేకపోయాడో, ఈరోజు ప్రపంచమంతా ఒక అతి భయంకరమైన బోరుబావుల చేత నింపబడింది. ఆ బోరుబావి మరొకటేం కాదు, మనం వాడుతున్న సెల్ ఫోనే. ఈ సెల్ ఫోన్లో ఉన్నటువంటి ఈ స్క్రీన్ ఏదైతే ఉందో అది అతి భయంకరమైన బోరుబావి. ఆ బోరుబావిలోనికి ఎవరైతే ప్రవేశిస్తారో, దానిని ఎక్కువగా ఎవరైతే చూస్తారో, దాని మీద మనసు ఎక్కువ మంది మళ్లించుకుంటారో వారందరూ కూడా బోరుబావిలో పడి మరణించిన కుమారుని వల్లే మారతారు. ఆ కుమారుని రక్షించుకోవడానికి తండ్రి ఎంతో ప్రయత్నించాడు, కానీ అది అతని వల్ల కాలేదు, ప్రభుత్వం వల్ల కాలేదు, దేని వల్ల కాలేదు. అలాగే ఈ మొబైల్ పిచ్చిలో పడిన మనము మనము కూడా మన ప్రాణాలను మన కళ్ళ ముందే పోగొట్టుకోబోతూ ఉన్నాం. ఇలాంటి భయంకరమైన తరుణంలో దేవుడు చెబుతున్న మాట, సాతానుడు ఈ లోకంలో ఉండి ప్రతి మనిషిని నేత్రాశతో లాగుతున్నాడట. గాలం వేసి ప్రతి ఒక్కరిని లాగుతున్నాడట. ఆ గాలానికి వేసిన ఎర ఈ సెల్ ఫోన్ అని మర్చిపోకండి. ఈ సెల్ ఫోను నేత్రాశను కలిగించి మనలందరినీ కూడా, అనగా నరులందరినీ కూడా నరకానికి తీసుకుని వెళ్ళిపోతుంది. ఈ బోరిబావే మీ చేతిలో ఉన్నటువంటి మొబైల్ స్క్రీను. అందులోనికి దిగి చూడండి, ఎంత లోతుంటుందో మీకే తెలుసు. ఈ యొక్క మాటలను గ్రహించి దేవుని దగ్గరికి చేరుకోండి, నేత్రాశకు దూరంగా ఉండండి. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.